Hi friends, welcome to Sowji's kitchen and my family vlogs ఈరోజు డైలీ రొటీన్లో ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా. ఈరోజు వ్లాగ్ అయితే చాలా స్పెషల్గా ఉంటుంది, తప్పకుండా చూడండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని కంటిన్యూ చేసేయండి.
డైలీ లాగే ఇంకా మా పిల్లలకైతే లేపి బ్రష్ చేపించేసి స్నానం చేపించేస్తున్నాము. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇడ్లీ, అలాగే ఫ్రూట్స్ ఏదైనా బ్రేక్ఫాస్ట్ అయితే కంపల్సరీగా పెట్టాలి. అలాగే ఫ్రూట్ బ్రేక్ కోసం ఫ్రూట్, అలాగే వాటర్ బాటిల్స్ అయితే పెట్టాలన్నమాట. ఎందుకంటే మా రిషి 2 o'clock వస్తుంది కదా. సో ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలిద్దరికీ కూడా రెడీ చేసేసి ఫస్ట్ మా వరిస్తని డ్రాప్ చేసేసి వచ్చేసాడు. ఇంకా తర్వాత మా రిషితాకైతే ఇంకా మా ముగ్గురు కోసం అలా వాటర్ పట్టుకునే తిరుగుతూ ఉంటాడు.
ఏమను కాదు.
ఇంకా
కాదు.
అలా ఉంటుంది. రోజు కూడా మార్నింగ్ ఏదో ఒకటి తినిపించుకొనే ఇంకా దారిలో అయితే తీసుకొని వెళ్తాడు. కాజు అయినా బనానా అయినా ఏదో ఒకటి ఎగ్ అయినా. ఇంకా వాళ్ళు వెళ్ళినప్పుడు అయితే ఇల్లంతా చెత్త చెత్త చేసేస్తారు, ఎక్కడొక్కడే బట్టలు ఉంటాయి. అసలు విషయం ఏంటంటే ఈరోజు స్కూలే లేదు, కానీ మా రిషికి రెడీ చేసేసి బస్ దగ్గరికి అయితే పంపించేసాం. సో ఇంకా ఈ లోపల తనకైతే యోగా అంతా అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేయాలి కదా. ఈరోజు అయితే క్లైమేట్ కూడా మంచిగా అనిపించింది. సో ఈరోజు చాలా సింపుల్గా ఎగ్ బిర్యానీ చేసేస్తాను. ఇంకా మా రిషి అయితే తనలో తనే మాట్లాడుకుంటుంది, సైకిల్ తొక్కాలంట. సో అందుకోసం అని చెప్పి ఇంకా వాళ్ళ డాడీ ఆగుతారా, ఇంకా కింద అయితే సైకిల్ దించేసి ఇంకా అది ఆడుకుంటూ ఉంటుంది. నేనైతే వంట చేసుకోవచ్చులే అని చెప్పేసి కింద సైకిల్ తొక్కుకోవడానికి అయితే పంపించాము. ఇంకా మేమైతే ఈరోజు మార్నింగ్ లెమన్ వాటర్ తాగేసి తనకి ఇంకా నైట్ అయితే కొంచెం వర్క్ పెండింగ్ ఉండిపోయింది, అదైతే చేసుకుంటున్నాడు. నేను ఆఫ్టర్నూన్ లంచ్ కోసం ఎగ్ బిర్యానీ చేసేస్తున్నా. సో అన్ని గరం మసాలా స్పైసెస్ రెడీగా పెట్టుకున్నాను. ఆయిల్లో కొంచెం సాల్ట్, పసుపు వేసి బాయిల్ అయిపోయిన ఎగ్స్ని అయితే మంచిగా ఫ్రై చేసేసుకుంటా. సో నేను ఎప్పుడు కూడా 7 ఎగ్స్ చేస్తాను. మా రిషికి 2, వర్షికి 2, వాళ్ళ డాడీకి 2, నాకు ఒకటి. ఇంకెప్పుడు కూడా అలాగే చేస్తాను. ఇంకా ఆయిల్లో గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసేసి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని ఆనియన్స్ని యాడ్ చేసేసుకుంటా. ఆనియన్స్ కూడా మంచిగా వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత అందులోనే కొత్తిమీర పుదీనా ఆకులను కూడా యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసేసుకుంటా. తర్వాత మీడియం సైజ్ టమాటాలని 2-3 కట్ చేసేసి ఇందులో యాడ్ చేసేసిన తర్వాత ఇంకా టేస్ట్కి తగినంత సాల్టు, అలాగే సహీ బిర్యానీ మసాలా యాడ్ చేసేస్తా. ఎప్పుడు కూడాను ఇంకా గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసిన కన్నా బిర్యానీ మసాలా వేసేస్తే సరిపోతుంది. ఇందులోనే బాగా బీట్ చేసిన పెరుగును కూడా ఒక 3-4 స్పూన్లు యాడ్ చేసేసి మంచిగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఆల్రెడీ ఒక కప్పు వరకు రైస్ని నేను వాష్ చేసి పెట్టుకున్నాను, ఎటువంటి కూడా నానబెట్టుకోలేదన్నమాట. డైరెక్ట్గా ఆ రైస్ని ఇందులో యాడ్ చేసేసి ఇంకా ఇందులోనే ఒక కప్పుకి కప్పుంపా వాటర్ అయితే సరిపోతుంది. ఇంకా నార్మల్గా అయితే కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే కప్పున్నర యాడ్ చేసుకోవాలి, లేదు అంటే కప్పుంపా వాటర్ యాడ్ చేసుకొని 2 విజిల్స్ వచ్చిన వరకు వెయిట్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే ఇందులో అంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసిన ఎగ్స్ని ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసి చెప్పాను కదా, మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చిన వరకు వెయిట్ చేస్తే సూపర్ టేస్టీ టేస్టీ అయిన ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. పొడి పొడిగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకైతే మా హస్బెండ్ లంచ్ బాక్స్లోకి అయితే పెట్టేసి ఇచ్చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈరోజైతే నా పని. అలాగే తను కూడా ఇష్టంగా తినేస్తాడు. ఇంకా మా బుజ్జి అయితే స్కూల్కి వెళ్ళిన పిల్లలాగా మొత్తం బుక్స్ అలాగే ల్యాప్టాప్ అన్నీ పెట్టుకొని తన డ్యూటీకి అయితే తను సిద్ధమైపోయాడు. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఉంటాడు కానీ మా రిషి బయటకు వచ్చి బాయ్ చెప్తుందేమో అని చూస్తున్నాడు, కానీ అది రాలేదు. సో ఇంకా అదైతే మంచి బిజీగా ఫ్రూట్స్ టైంకి ఫ్రూట్స్, అలాగే స్నాక్స్ టైంకి స్నాక్స్ తినుకొని అలా టీవీ చూసుకొని ఉంటుంది. ఇంకా నాకు ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత మా వర్షికి తీసుకురావడానికి వెళ్ళా. ఇంకా మా వర్షికి తీసుకురావడానికి వెళ్తే వర్షికి స్కూల్ ఉంది. ఇంకా అలాగే ఓన్లీ మా రిషి వాళ్ళకి మాత్రమే లేదు, ఇంకా పై సెక్షన్స్ వాళ్ళందరికీ ఉన్నాయి, లో సెక్షన్ వాళ్ళకి కూడా ఉన్నాయి అనమాట. అంటే ప్రైమరీ ఉంది, హయ్యర్ సెక్షన్ కూడా ఉంది, కానీ మా రిషి వాళ్ళకి మాత్రం లేదు. ఇంకా ఆఫ్టర్నూన్ ఇద్దరికి కూడా లంచ్ టైంకి లంచ్ తినిపించేసి ఇంకా మ్యాంగోస్ ఉన్నాయి కదా, ఇంకా మ్యాంగోస్ చూస్తే నా పిల్లలు ఆగనే ఆగరు. ఇంకా కట్ చేసేసి ఇచ్చేస్తే తినేసి హాయిగా పడుకొని ఈవినింగ్ టైంలో లేచారు. ఇంకా మా రిషికి అయితే మత్తు వదలలేదు, పడుకుందంటే అసలు లేవదు, పడుకోకపోతే అసలు పడుకోనే పడుకోదన్నమాట. సో ఇంకా మా వర్షికి అయితే పడుకొని లేచిన తర్వాత స్నానం అంతా అయిపోయింది. ఇంకా మా రిషి కోసం వెయిట్ చేశాను. ఇంకా రిషికి స్నానం చేసేస్తే అయిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే వాళ్ళ డాడీ వచ్చే టైం కూడా అయిపోయింది. వాళ్ళ డాడీ వచ్చిన టైంకి ఫ్రెష్గా నీట్గా ఉండాలి, లేదంటే
మ్యామ్ అంటుంది షేప్స్ కూడా తేవాలి.
మరి నిన్న ఈ ఫోన్లో ఏం కాదు, సోమవారం తీసుకెళ్ళావు ఆయన.
మమ్మీ పెట్టలే, మమ్మీ తీసుకెళ్ళిపో.
తీసుకెళ్ళిపోయింది, తప్పు చేసిన అన్న. మరి నేను ఇవ్వాల్సింది కదా వచ్చి.
కాదు, జమ చేయాలి.
ఏమన్నారా?
డ్రాయింగ్ బుక్ లో అంటించాలంటే నా దగ్గర వైట్ పేపర్లు ఉన్నాయి కదా, అవి కూడా తేవాలి.
ఎప్పుడు
నేను ఇస్తా.
వద్దు వద్దు, సూర్య, నేను వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వద్దు, పద. నేను వెళ్ళిపోండి, పద.
ఇంకా తనైతే స్నానం చేసే లోపల నేనైతే నైట్ కోసం రెడీ చేసేస్తాను. ఒక్కొక్క రోజు ఎప్పుడైనా దోశ ఉంటుంది కానీ డైలీ రోటీయే ఉంటుంది. బట్ ఈ రోజు అయితే మేము రైస్ తినాలని ఫిక్స్ అయిపోయాము. ఎందుకంటే వేడివేడిగా మామిడికాయ పచ్చడి, రసం, అలాగే అప్పడాలన్నీ వేయించి రెడీగా పెట్టేశాను. సో ఇంకా మామిడికాయ పచ్చడి చూసిన తర్వాత ఎవరికైనా రైస్ తినాలనిపిస్తుంది, అందుకే రైస్ అయితే ఈరోజు వంట చేసేసాను అనమాట. సో ఇంకా మేమందరం కలిసి అన్నం తినేసి నైట్ అలా వాకింగ్కి అయితే వెళ్తూ ఉన్నాము రోజు. సో ఈ రోజైతే ఎలాగో మా క్వార్టర్స్లో ఫ్రైడే మార్కెట్ కదా, ఇంకా వెళ్దామని ఫిక్స్ అయిపోతే ఇంకా మా రిషి అయితే నార్మల్గా నన్ను అని చెప్తుంది. ఇంకా సైకిల్ కావాలంటే ఇంకా ఇద్దరు ఒకలాంటిలే కాబట్టి అది అడిగిన తర్వాత వాళ్ళ డాడీ ఖచ్చితంగా తీసుకొని వెళ్తాడు, లేకపోతే మార్కెటే స్కిప్ అయిపోతుంది, అలా ఉంటుంది వాళ్ళతోని. ఇంకా అలా దాని సైకిల్ మీద వస్తే మేము నడుచుకుంటూ మా క్వార్టర్స్ దగ్గరే కాబట్టి హ్యాపీగా వెళ్ళాము. ఇంకా వెళ్ళిన తర్వాత ఏవో ఒకటి కొనాలి కదా, ఏదో ఒకటి కొనకపోతే అవ్వదు. మేము ఆల్రెడీ ఫ్రైడే మార్కెట్ అంటే కేడా విలేజ్ వెళ్తూ ఉంటాం కదా, ఈ రోజైతే అక్కడికి వెళ్ళలేదు. జస్ట్ నార్మల్గా మా ఇంటి దగ్గరే పెట్టారు కదా, ఇంకా నార్మల్గా కొన్ని మ్యాంగోస్ అలాగే కొన్ని టమాటోలు అలా చిన్న చిన్నవి ఫ్రూట్స్ అలా తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. కొంచెం ఏం బ్యాగ్ తీసుకెళ్ళలేదు, ఏమీ కొనమనుకొని, కానీ ఏవో ఒకటి కొనుక్కుని ఎందుకు వస్తాం, అన్నీ కొన్ని తీసుకొని అలా వచ్చాం. ఇంకా వచ్చిన తర్వాత మా రిషి వర్షి ఆగుతుందా, ఇంకా నేను తొక్కుతాను అంటది. దానికేమో సైకిల్ తొక్కడమే రాదు. ఇంకా వాళ్ళ డాడీ సాయంతో అలా ఇంటి వరకు వచ్చేసాం. అలా ఉంటుంది మాతోని. ఇంకా అలా అన్నీ తెచ్చినవి ఒక దగ్గర పడేసి రేపటి కోసం పప్పులన్నీ దోశ, ఇడ్లీ, వడ అన్నీ నానబెట్టేసి హాయిగా పడుకున్నాం. సో ఈరోజు ఈ వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నా. మరి మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.